Hi friends, welcome back to Anjali home point. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి కొబ్బరి బర్ఫీ. దీన్ని కొబ్బరి లౌజ్ అని కూడా అంటారు. ముందుగా ఒక చిన్న మీడియం సైజు ఉండే పచ్చి కొబ్బరికాయను పగల కొట్టేసి దాని కొబ్బరినంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. వెనకల బ్లాక్నంతా తీసేయాలి. చూడండి, ఇలా ఫైన్గా పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ పచ్చి కొబ్బరినంతా ఒక కప్ అయింది. దీన్ని ప్యాన్లో వేసి దోరగా వేయించుకోవాలి. దానిలో ఉండే తేమంతా పోయి డ్రైగా తయారవ్వాలి. అంతవరకు మనము ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరినంతా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముకి పావు కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలు కొబ్బరి తురుము బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇదంతా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా పచ్చి కొబ్బరిలో మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది. పచ్చి కొబ్బరి కూడా కలర్ చేంజ్ అయింది, లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయింది. ఇప్పుడు ఒక పావు స్పూను యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి మంచి కలర్లోకి, బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక చిన్న ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. చూడండి, ముద్దలాగా ఫామ్ అయింది పచ్చి కొబ్బరి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. దీన్ని గరిటెతో అడ్జస్ట్ చేసుకొని బర్ఫీలాగా ప్లేట్లో అప్లై చేసుకోవాలి. పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కొద్దిగా హీట్ తగ్గిన తర్వాత ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కొద్ది వేడిగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవడానికి వీలు కుదరదు. చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుంటే డ్రై ఫ్రూట్స్తో ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.